ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి ప్రతి ఆదివారం జరిగి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఫ్రెండ్స్, మరి అలికర్ దేశీయ సీమ దూడలు అయితే అరగైతే రావు ప్రస్తుతానికైతే. పోయిన వారము మరి అలాగే ఈ వారం కూడా అయితే మంచిగా వచ్చాయి. మరి ఈ వారం వీటి రేట్లు అయితే మరి పళ్ళ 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 సైజు దూడల యొక్క రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం ఒకసారి. మరి ప్రస్తుతానికి ఇక్కడ మనకు 5 దూడలు అంటే 2 జతలు ఒకటి సింగిల్గా అయితే కనిపిస్తుంది. ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మీవేనా పళ్ళు వేసినా ఇవి?
మనమేనా? వేయలేదు, అవి కూడా వేయలేదు.
వేయలేదు. ఆ లాస్ట్వి ఇది 2 పళ్ళు ఉంది.
అది రెండు పళ్ళు వేసింది.
ఈ సింగల్ ఏం చెప్తున్నా దూడ రేటు?
సింగల్ 46 చెప్పిన.
46,000. సేద్యం లేపక్క వస్తుంది.
మనం కట్టి చూసలేము, కట్టలేదు మనం.
చూడలేదు. వ్యాపారమా?
అవు,
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి రెండు పళ్ళ దేశీయ సీమ దూడ, దీని ప్రైస్ 46,000, 46,000గా చెప్తున్నారు.
ఫోన్లో వస్తుంది నీకు.
మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అయితే కాంటాక్ట్ చేయండి. మరి దీని కలపగలు చూస్తున్నారు. అవి ఆ దూడలు 48,000.
అవి 48 చెప్పినాము.
అవి కూడా ఏమైనా సాగినా లైట్గా
దూళ్ళవి మనం కట్టి చూసలేము, కట్టి చూడలేదు,
కట్టి చూస్తావు, కట్టేం చూసలేవు.
కట్టి చూసలేను. అవి
48 అంటే కదా అవి? కాదా, 48 అంటే కదా అవి రేటు?
ఎవడు రెండు జతలు 48.
48.
అవు, లేవు, 40 పైనే మాట్లాడాల.
మరి 40 లోపల ఏమైనా వచ్చినా పైన? 40 పైన ఉంటే మాట్లాడాలా. మీ పేరునా?
ఈరన్న గుడికెళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
అవు,
అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి మరి ఇంకేమైనా పట్టుకొచ్చినా ఇవి నేనే? ఇవి నేనే ఇంకేం పట్టుకొచ్చినానా?
ఇవి ఐదే.
ఇవి ఇదే. మీ నెంబర్ చెప్పండి సార్.
77 99 50 62 13.
77 99 50 62 13. ఫ్రెండ్స్ మరి మూడిట్లో ఏమైనా వచ్చినా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక బాగా చూపిస్తాను నేను ఇప్పుడు. హాయ్ బా ఫ్రెండ్స్, మరి చూసారు కదా వీటి వెనక బాగా ఈ విధంగా ఉన్నాయి, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఇచ్చేది 65.
ఇచ్చారు ఫ్రెండ్స్. మరి చూసారు కదా ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు వచ్చేసి 4 పళ్ళతో అని చెప్తున్నారు. మరి ప్రైస్ వచ్చేసి 75,000, 75,000 అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫిక్స్ రేట్ అయితే మరి 65 వస్తే ఖచ్చితంగా, 65 వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిగిలను ఎమ్మిగనూరు మండలం.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మరి సేద్యం బాబా చేసావా? సేద్యం కట్టినాయనా?
సాయినాయన అదరబద సాయినాయ్.
లైట్ సాగినాయి. అలాగే చూస్తున్నారు ఫ్రెండ్స్, దూరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. చేయండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. మీ పేరునా? మీ పేరు?
రంగన్న.
రంగన్న. ఇది ఒక చిత్రంగా పట్టుకొచ్చినావా?
ఇంకా ఇది వచ్చేస్తుందని.
ఇవి నువ్వేనా? ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఇవి నాలుగు నాలుగు బళ్ళు పని గ్యారంటీ.
సేద్యం పని అయితే గ్యారంటీ.
రెండు పక్కలు.
ఫ్రెండ్స్ మరి చూసారు సేద్యం పండ్లు కూడా రెండు రెండు సైడ్లు వస్తావట. మరి ఎవరికైనా కాంటాక్ట్ చేయండి. మరి అన్నకైతే మరి నచ్చితే మరి సేద్యం పండ్లు చూసినా కూడా మరి ఎవరైనా డబ్బులు చెల్లించవచ్చు. మరి వారి లొకేషన్కి వెళ్ళి, మరి వీరి లొకేషన్ వచ్చేసి కడివీల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
91 60 35 93 94.
91 60 35 93 94. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఎంత రేట్? ఒకటి ఇది 85 అంటే మరి ఫిక్స్ రేటు 70 పైన 76.
ఇవి 85,000 దాకా. 76 76.
రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి వెనక భాగాలు చూస్తున్నారు. అదే నా చెప్పిన. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.